Hello friends, welcome back to our channel. Friends, మీ అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో షార్ట్ నోటీస్ ద్వారా అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి ఎయిటీన్త్ డిసెంబర్న అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇదైతే మనకి జస్ట్ షార్ట్ నోటీస్ అనమాట. సో కంప్లీట్ నోటీస్ నోటిఫికేషన్ అనేది మేబీ ఈ మంత్ ఎండ్లో అయితే మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే ప్రిపరేషన్ షెడ్యూల్ అనేది స్టార్ట్ చేసుకుంటే మంచిదని అయితే చెప్తాను. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్ నుండి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేయండి, తెలియలేని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎయిటీన్త్ డిసెంబర్న అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇదైతే మనకి షార్ట్ నోటీసు. సో ఈ మంత్ ఎండింగ్లో అయితే దాదాపు ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్ వరకు అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లోనైతే కంప్లీట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందనమాట. సో మీరు అప్లికేషన్ ప్రాసెస్ కూడా అప్పుడు స్టార్ట్ చేసేయచ్చు. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి కేవలం టెన్త్ పాస్ అయినట్టుంటే సరిపోతుంది. టెన్త్ పాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టెన్త్తో పాటు ఇంటర్ చేసినా కూడా ఈ యొక్క గ్రూప్ డి నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని చూసుకున్నట్టయితే మీరు కేవలం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే రిలీజ్ చేశారు. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడే అనమాట. So two thousand twenty four అనమాట ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగిందనమాట. చాలా ఏళ్ళ డిఫరెన్స్ అయితే ఉంది. సో చాలా ఏళ్ళ తర్వాత అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి టెన్త్ క్వాలిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై చేసుకోండి. ఇక్కడైతే మనకి ముందుసారి అయితే ఇక్కడ మెన్షన్ చేసిన general assistant, assistant porter, assistant catering ఈ విధంగా అయితే మనకు పోస్టులు అయితే ఉన్నాయి. సో ముందు ఇయర్ అయితే I mean two థౌజండ్లో ఎయిట్ టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే ఈ విధంగా పోస్ట్ అయితే పోస్టులు అనేవి ఇచ్చాడనమాట. సో ఈ ఇయర్ అనేది ఆ విధంగా కాకుండా ఇక్కడ మెన్షన్ చేసిన పోస్టులు అన్నీ కూడా రిక్రూట్మెంట్ అనేది జరిగిస్తున్నాడు. అయితే మనకి ఈ యొక్క పోస్టులకి సంబంధించి ఎక్కువ వేకెన్సీస్ అయితే మనకి ట్రాక్ మెయింటైనర్ జిఆర్ ఫోర్ అని చెప్పేసి ఇచ్చారనమాట. దాదాపు thirteen thousand one hundred eighty seven vacancies అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పో పాయింట్స్ మ్యాన్ బి అని చెప్పేసి ఇచ్చారనమాట. దీనికైతే fifty thousand fifty eight vacancies అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి points man B, assistant track machine, ఈ విధంగా అయితే పోస్టులు అనేవి ఇచ్చాడనమాట. సో ఇక్కడైతే మనకి ఫస్ట్ పాయింట్ సీరియల్ నెంబర్ వన్లో పాయింట్స్ మ్యాన్ బి అనే పోస్టులకి అయితే మీరు కేవలం టెన్త్ పాస్ అయినైతే సరిపోతుంది అనమాట. కేవలం టెన్త్ పాస్ అయినట్టయితే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క పోస్టులకు సంబంధించి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టూ నుంచి ఫోర్టీన్త్ వరకు అయితే మీరు టెన్త్తో పాటు ఐటీఐ చేసినట్టయితే ఈ యొక్క ఫీల్డ్స్కి సంబంధించి మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. టోటల్గా వచ్చేసి thirty two thousand four hundred thirty eight వేకెన్సీస్తో అయితే ఈ యొక్క గ్రూప్ డి నోటిఫికేషన్ అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా అదేవిధంగా మార్క్స్ అనేవి చూసుకున్నట్టయితే జనరల్ సైన్స్కి సంబంధించి twenty five questions twenty five marks అన్నమాట. మ్యాథమెటిక్స్కి సంబంధించి twenty five questions twenty five marks. General intelligence and రీజనింగ్కి సంబంధించి థర్టీ క్వశ్చన్స్ అనమాట, thirty marks. Next general awareness and current అఫైర్స్కి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, ట్వంటీ మార్క్స్ అనమాట. ఈ విధంగా టోటల్ వచ్చేసి మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో టైం లిమిట్ వచ్చేసి ఎగ్జామ్ టైం యొక్క డ్యూరేషన్ వచ్చేసి నైంటీ మినిట్స్ అనమాట. సో నైంటీ మినిట్స్లో హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి మనం సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎగ్జామినేషన్ కనుక క్వాలిఫై అయినట్టయితే ఫర్దర్గా అయితే పీఈటీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసేసిన తర్వాత మనకైతే పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు అన్నమాట. అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించి నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా అంటే ఫర్ ఎవ్రీ కరెక్ట్ ఆన్సర్కి అయితే వన్ మార్క్ అనేది ఉంటుంది. మీరు ఆన్సర్ చేసిన ప్రతి ఆన్సర్కి ఒకవేళ కరెక్ట్ అయితే వన్ మార్క్ అనమాట. ఇన్ కేస్ రాంగ్ అయినట్టయితే వన్ బై త్రీ అనే మార్క్స్, వన్ థర్డ్ మార్క్స్ అనేవి రెడ్యూస్ చేయబడతాయి అన్నమాట. అంటే వన్ బై త్రీ అనేది నెగిటివ్ మార్కింగ్ అనమాట. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది కాబట్టి ఒకవేళ పెట్టిన ఆన్సర్ మీద కాన్ఫిడెంట్గా ఉన్నట్టయితేనే ఆన్సర్ చేయండి, లేదంటే వచ్చిన మార్క్స్ కూడా పోయే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే మనకి చాలా మంచి రిక్రూట్మెంట్ అనమాట. సో చాలా ఏళ్ళ తర్వాత అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే కేవలం టెన్త్ టెన్త్తో పాటు టెన్త్ పాస్ అయిన వాళ్ళకు కూడా వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా టెన్త్తో పాటు ఐటీఐ చేసిన వాళ్ళకు కూడా మనకి చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి, ఎందుకంటే ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది రేర్గా వస్తాయి. ఫర్ ఎవ్రీ త్రీ ఇయర్స్ లేదా ఎవ్రీ ఫోర్ ఇయర్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మళ్ళీ ఈ యొక్క ఇదే ఇదైతే మనకు కేవలం షార్ట్ నోటీసే అనమాట. సో ఫర్దర్గా నోటిఫికేషన్ కనుక రిలీజ్ చేస్తే ఆ యొక్క నోటిఫికేషన్ మీద కూడా నేనైతే వీడియో అనేది చేస్తాను. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలో కూడా నేనైతే ఫర్దర్గా వీడియో అనేది చేస్తాను. కాబట్టి ఇంకా ఈ యొక్క నోటిఫికేషన్కి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు అనమాట. నేనైతే రెస్పాండ్ అవుతాను. ఇంకా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్, అదేవిధంగా నోటిఫికేషన్ లింక్ అనేది నేనైతే కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి.